మొత్తానికి అలా జరిగింది. నువ్వు కూడా రావాల్సింది, ఫుల్ ఎంజాయ్ చేసేవాడివి.
ఏమండి, నేను బయటికి వెళ్ళేసి వస్తాను.
నా బట్టలు వాష్ చేసి వెళ్ళమన్నా కదా.
ఒక టెన్ మినిట్స్ అంతే, వెళ్ళొచ్చాక చేస్తాను, సరేనా?
సరే. అదేంటి జాన్, నువ్వు పని చెప్పాక కూడా తర్వాత చేస్తానని అలా నెగ్లెక్ట్గా వెళ్తుంది? నీ భార్య నీకు అసలు మర్యాద ఇవ్వట్లేదు. నేను నమ్మలేకపోతున్నాను. నువ్వు నీ బట్టలు వాష్ చేయమని చెప్పాక కూడా అంత ధైర్యంగా వెళ్ళొచ్చాక చేస్తానని చెప్తుంది. అక్కడే అర్థమవుతుంది నువ్వు నీ భార్యని కంట్రోల్ చేయట్లేదని. తన కళ్ళలో నీ పట్ల భయమే కనిపించట్లేదు. అదే నా భార్య అయ్యుంటేనా నేను కొట్టే దెబ్బలకు హాస్పిటల్లో పడేది. నా భార్యకు తెలుసు, అందుకే నా దగ్గర కంట్రోల్లో ఉంటుంది. లేదంటే పిచ్చి పిచ్చిగా కొడతాను, అది చిన్న తప్పైనా సరే. అప్పుడే మనమంటే భయం ఉంటుంది, లేదంటే ఇలా రెస్పెక్ట్ ఇవ్వకుండా వెళ్తారు. నిజంగా నేను నమ్మలేకపోతున్నాను, నువ్వింత ప్రౌడ్గా చెప్తున్నావు నీ భార్యని కొడతానని. తను నీకు భార్యనా లేక బానిసా? తను ఏం చేయాలో నిర్ణయించుకునే స్వేచ్ఛ కూడా లేదా? ఒక క్రిస్టియన్గా ఒక అమ్మాయిని కొడతానని చెప్పడానికి నీకు సిగ్గుగా లేదా? దేవునికి విరుద్ధంగా పాపం చేస్తున్నావు. దేవుడు సంఘానికి శిరస్సై సంఘాన్ని ఎంత ప్రేమిస్తున్నాడో నువ్వు నీ భార్యకి శిరస్సై ఉన్నావు. నీ భార్యని కూడా నువ్వు అదే విధంగా ప్రేమించాలి. దేవుడి పిల్లలుగా ఆయన ఎంత ప్రేమామయుడై ఉన్నాడో మనము అంతే ప్రేమ కనికరం కలిగిన వారమై ఉండాలి. నాకు అర్థమైంది, తను నీకు రెస్పెక్ట్ ఇవ్వట్లేనందుకు దేవుడు ప్రేమ అని ఇలాంటి మాటలు మాట్లాడుతున్నావు. నేనేం దేవుణ్ణి కాదు ప్రతిసారి క్షమించడానికి. నీకు ఎలా అయినా అర్థం కాని, నచ్చని నచ్చకపోని, ఇది నిజం. నువ్వు దేవుని పోలికలో దేవుని స్వరూపంలో సృష్టించబడ్డావు, బాప్తిసం తీసుకున్నావు. అంటే ఇప్పుడున్న నీవు క్రీస్తులా మారావని అర్థం. అంటే ఆయనలాగే జీవించాలి. నీ భార్యకి నువ్వెలా శిరస్సు అయి ఉన్నావో నీ దేవుడు నీకు శిరస్సు అయి ఉన్నాడు. దేవుడు నిన్ను ఎలా క్షమించి ప్రేమిస్తున్నాడో నువ్వు నీ భార్యని క్షమించి ప్రేమించేవాడిగా ఉండాలి. ఎఫెసీ ఐదు ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు చదువు. అందులో దేవుడు భార్యని ఎలా ప్రేమించాలి అనే వాక్యాన్ని నువ్వు చూస్తావు. అంటే తను ఎన్ని తప్పులు చేసినా నిన్ను క్షమించాలా? అదెప్పటికీ జరగదు. ఎందుకు జరగదు? ఏ, నువ్వెప్పుడు తప్పులు చేయలేదా? అయినా దేవుడు నిన్ను క్షమిస్తూనే ఉన్నాడు కదా. అదేవిధంగా నువ్వు క్షమించేవాడిగా ఉండాలి. మొదటి పేతురు నాలుగు ఎనిమిదిలో చెప్పినట్టుగా ప్రేమ అనేక పాపములను కప్పును గనుక అన్నిటికంటే ముఖ్యముగా ఒకరి ఎడల ఒకరు మిక్కటమైన ప్రేమ గలవారై ఉండుడి అని.
అలాగే మొదటి కొరింథీయులు పదమూడు నాలుగు నుంచి ఎనిమిదిలో చెప్పినట్టుగా ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును. ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు, స్వప్రయోజనమును విచారించుకునదు, త్వరగా కోపపడదు, అపకారమును మనస్సులో ఉంచుకునదు, దుర్నీతి విషయంలో సంతోషపడక సత్యమునందు సంతోషించును, అన్నిటికీ తాలుకొనును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును. ప్రవచనములైనను నిరర్ధకములగును, భాషలైనను నిలిచిపోవును, జ్ఞానమైనను నిరర్ధకమగును, కానీ ప్రేమ శాశ్వత కాలముండును. చిన్న చిన్న తప్పులకే నీ భార్యని కొట్టడానికి తనేం నీ బానిస కాదు. ప్రేమతో మర్యాదతో నీకు కావలసిన పనులను చేయించుకో. ఒకవేళ తను నీకు విరుద్ధంగా నీకు నచ్చని పనులు చేసినప్పుడు ఎఫెసీ ఐదు ఇరవై రెండు నుంచి ముప్పై మూడు వరకు ఒక భార్య తన భర్త పట్ల ఎలా నడవడిక కలిగి ఉండాలనేది చెప్తుంది. అది చూపించు. మొదటగా దేవుని వాక్యాన్ని నువ్వు పాటించు. అప్పుడు నీలో ఉన్న ప్రేమే తనని మారుస్తుంది. దేవుడు నీకెంత ఫ్రీడమ్ ఇచ్చాడో నువ్వు నీ భార్యకి అంతే ఫ్రీడమ్ ఇవ్వాలి. నీ భార్య చేసే చిన్న చిన్న తప్పులకే నువ్వంతా రియాక్ట్ అయినప్పుడు మనం చేసే తప్పులకు పాపాలకు దేవుడు మనల్ని ఎలా ట్రీట్ చేయాలి, ఎలా రియాక్ట్ అవ్వాలి? కానీ ఆయన అలా చేయట్లేదు. ఇంకా మనల్ని ఎంతో ప్రేమిస్తున్నాడు. మనం మారుతామని, తిరిగి ఆయన దగ్గరికి వస్తామని ఎంతో ప్రేమతో ఓర్పుతో ఎదురు చూస్తాడు. అది నిజమైన ప్రేమ. నీ భార్య కూడా నీలాంటి మనిషే. సరే మంచిది, నేను ఇక వెళ్తాను. నువ్వెందుకు అలా మాట్లాడుతున్నావో నాకు తెలుసు. నీ భార్యని కంట్రోల్లో పెట్టుకోలేక అది తప్పే కానట్టుగా ఇలా మాట్లాడుతున్నావు. నా భార్య నా కంట్రోల్లోనే ఉంటుంది. నేను అలా ఉండేలా చేస్తాను. హే, ఎక్కడున్నావు?
ఓ, వచ్చేసారా?
హా, వచ్చి అన్నం పెట్టు.
అంటే అది కొంచెం సేపు ఆగండి, అయిపో వస్తుంది.
ఏంటి అయిపో వస్తుందా? అంటే ఇంతవరకు వంట చేయలేదా?
నన్ను క్షమించండి.
క్షమించాలా? నిన్ను పిచ్చి పిచ్చిగా కొడితే గాని ఇలాంటి తప్పులు ఇంకోసారి చేయవు. నేనంటే ఇంత కూడా గౌరవం లేకుండా పోతుంది నీకు. ఇంకోసారి ఇలాంటి తప్పు జరిగిందో అదే నీ ఆఖరి రోజు అవుతుంది.
ఆ, ఆ.
దెబ్బలకి మూర్ఛపోయి పడిపోయినట్లుంది. హాస్పిటల్కి తీసుకెళ్తాను. ఇలా కొడితేనే ఇంకోసారి భయం ఉంటుంది.
ఇప్పుడు ఎలా ఉంది?
కొంచెం పర్లేదు డాక్టర్.
అసలు మీకేమైందో ఒకసారి చెప్పండి.
ఏం చెప్పాలి డాక్టర్, నా భర్త నన్ను ఒక బానిసలా చూస్తాడు, నన్ను ఒక మనిషిలా కూడా చూడడు. మా మ్యారేజ్ అయినప్పటి నుంచి తను కొట్టని రోజంటూ లేదు. నాకు శాంతి అనేదే లేదు. నేను లోపల చచ్చిపోతున్నాను.
అలాంటి వాడిని నువ్వెలా పెళ్లి చేసుకున్నావు? మీరు తన గురించి ఏం తెలుసుకోలేదా?
తను ప్రతి సండే చర్చికి వెళ్తాడు, ప్రతి మీటింగ్స్కి అటెండ్ అవుతాడు. కాబట్టి మంచివాడని.
చర్చికి వెళ్ళిన ప్రతి ఒక్కరూ మంచివారని ఎలా అనుకుంటావు? దేవుని యందు భయం భక్తి కలిగి ఉన్నాడా అని ముందు తెలుసుకోవాలి. క్యారెక్టర్ చూడాలి, వినే మనస్తత్వం కలవాడా అని చూడాలి. దేవుని మాటలను ఆయన వాక్యాన్ని పట్టించుకోకుండా ఎన్నిసార్లు చర్చికి వెళ్తే ఏం లాభం? సరే, ఇప్పుడు నీకు రెస్ట్ కావాలి. మినిమం త్రీ మంత్స్ స్ట్రెస్ తీసుకోవద్దు. కొంచెం స్ట్రెస్ తీసుకున్నా నీ బ్రెయిన్కి అటాక్ అయ్యి నువ్వు కోమాలోకి వెళ్ళిపోవచ్చు. సో జాగ్రత్త.
సరే డాక్టర్.
చూడండి, మీ భార్యకి రెస్ట్ కావాలి. అలాగే ఎక్కువ స్ట్రెస్ కూడా తీసుకోకూడదు. లేదంటే తను కోమాలోకి వెళ్ళే పరిస్థితి వస్తుంది. మీరెంత జాగ్రత్తగా చూసుకుంటే తను అంత తొందరగా కోలుకుంటుంది. హా, తనకేం స్ట్రెస్ ఉంటుంది డాక్టర్? ఇంట్లోనేగా ఉంటుంది. నాలా ఏమైనా జాబ్ చేస్తుందా? ఇంటి పనులు చేసుకుంటూ ప్రశాంతంగా ఉంటుంది. అంత ప్రశాంతంగా ఉండే వ్యక్తి అయితే ఇలా హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాల్సిన అవసరం ఏంటి? ఎందుకు అంత ట్రీట్మెంట్ చేయాల్సి వచ్చింది? చూడండి, ఏదేమైనా తనని జాగ్రత్తగా చూసుకోవాలి. త్రీ మంత్స్ లేదంటే తనని కోల్పోవాల్సి వస్తుంది. సరే డాక్టర్. చూడు, ఈ త్రీ మంత్స్ నువ్వు మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళు. నీకు సేవలు చేయాల్సిన కర్మ నాకు పట్టలేదు.
సరేనండి.